మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 30వ అధ్యాయము 11వ వచనము నుండి 21వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. 11, 12 వచనములను చదువుకుందాం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులను లెక్కింపవలెను. వారు లెక్కింపబడు వేళకు ప్రతివాడు యెహోవాకు తన ప్రాణ పరిక్రయధనము నిచ్చుకొనవలెను. అలాగు చేసిన ఎడల నీవు వారిని లెక్కించినప్పుడు వారిలో ఏ తెగులును పుట్టదు. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు నిర్గమకాండం 30వ అధ్యాయం 11వ వచనం నుండి 21వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము రెండు భాగాలుగా విభజిస్తాం. 11 నుండి 16 వచనముల వరకున్న వాక్య భాగము మొదటి భాగం, ఆ తర్వాత 17 నుంచి 21వ వచనం వరకున్న వాక్య భాగము రెండవ వాక్య భాగం. 11 నుంచి 16 వచనాల్లో ప్రాణ పరిక్రయ ధనమును గురించి మనం చూస్తాము. 17 నుంచి 21వ వచనం వరకున్న వాక్య భాగములో ఇత్తడి గంగాళమును గురించి మనం చూస్తాం. మొదటిగా ప్రాణ పరిక్రయ ధనము అనగా ఏంటి అనే విషయాన్ని చూద్దాం. దేవుడు ఇశ్రాయేలీలకు నియమిస్తున్నటువంటి విధులలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విధి ఏంటంటే, ఆయన యొక్క పరిశుద్ధ స్థలము యొక్క సేవకు అవసరమైనటువంటి అరతులము అర్పణ 20 సంవత్సరాల వయస్సు అంతకంటే పైనున్నటువంటి వారు దేవునికి ఇవ్వాలి అని దేవాతి దేవుడు మోషే ద్వారా మరి ఇశ్రాయేలీలకు ఒక కట్టడను నియమిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రాణ పరిక్రయ ధనము అనగా ఏంటి, దానిని ఎవరి దగ్గర నుండి తీసుకోవాలి, దాని వలన ఏమి లభిస్తుంది అనే విషయాన్ని మనం చూచినప్పుడు ఇశ్రాయేలీలను దేవుడు లెక్కించమని మోషేతో సెలవిస్తూ ఉన్నారు.
ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి సత్యం ఉంది. ఇశ్రాయేలీలు లెక్కించబడినప్పుడు ఆ లెక్కలో చేర్చబడేటటువంటి వేళకు, అంటే 20 సంవత్సరాలు అంతకంటే పైన వయసు ఉన్నటువంటి వారు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఒక అర్పణ దేవునికి ఇవ్వాలి. 20 సంవత్సరాలు అంతకంటే పై వయసు కలిగిన వారు ఇవ్వాల్సినటువంటి అర్పణ దేవుని యొక్క పరిశుద్ధ స్థలము సేవ నిమిత్తము. ప్రతి 20 సంవత్సరాలు అంతకంటే పైన ఉన్నటువంటి వ్యక్తి అరతులము మరి అర్పణగా ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఏ తెగులు పుట్టదు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, అలా ఇచ్చే అర్పణనే ప్రాణపరిక్రయధనము అని అంటారు. రెండవది, ఆ అర్పణ ఎవరైతే ఇస్తారో వారికి ఏ తెగులు పుట్టదు, లేక అలా ఇచ్చినప్పుడు ఇశ్రాయేలీల సమాజంలో ఏ తెగులు పుట్టదని దేవుడు మోషేకు సెలవిస్తూ ఉన్నట్లుగా, మోషే ద్వారా ఇశ్రాయేలీలకు తెలియజేస్తున్నట్లుగా మనం చూడగలం. అంత మాత్రమే కాకుండా ప్రభునందు ప్రియమైన వార్లారా, ధనవంతుడు అరతులము కంటే ఎక్కువ ఇవ్వకూడదు, బీదవాడు అరతులం కంటే తక్కువ ఇవ్వకూడదు. ఈ ప్రాణ పరిక్రయ ధనములో సమానత్వమున్నది అనే విషయాన్ని మనం గమనించాలి. ప్రాణ పరిక్రయ ధనము ఇచ్చుట ద్వారా ఏ తెగులు పుట్టదు. రెండవది, ప్రాణ పరిక్రయ ధనము ఇచ్చుటలో సమానత్వము ఉండాలి. ధనవంతుడు తన దగ్గర ఎక్కువ ఉంది కదా అని చెప్పి తన యొక్క ధనమును అనేకులకు కనబరుచుకున్నట్లుగా అరతులము కంటే ఎక్కువ ఇయ్యకూడదు అని దేవుడు నియమించారు. మరి బీదవాడు, నేను బీదవాడను, నేను ఇచ్చుకోలేను అని చెప్పి, నా స్తోమత ఇంతే అని చెప్పి అరతులము కంటే తక్కువ ఇవ్వకూడదు. ప్రాణ పరిక్రయధనములో సమానత్వం ఉంది. ఆ తర్వాత మనం చూచినప్పుడు మోషే ఇశ్రాయేలీల యొద్ద నుండి ప్రాయశ్చిత్తార్థమైన వెండి తీసుకొని ప్రత్యక్ష గుడారం యొక్క సేవ నిమిత్తం దాన్ని నియమించాలి. ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది దేవుని సన్నిధిని ఇశ్రాయేలీలకు జ్ఞాపకార్థముగా ఉంటుందని దేవుడు సెలవివ్వడం జరిగింది. ఈ ప్రాణ పరిక్రయ ధనము ఏదైతే ఉందో దాని విషయమై దేవుడు నియమిస్తున్నటువంటి కట్టడ ఏంటంటే, ఇశ్రాయేలీల దగ్గర ప్రాయశ్చిత్తార్థమైనటువంటి వెండి తీసుకొని ప్రత్యక్ష గుడారం యొక్క సేవ నిమిత్తం దాన్ని నియమించాలి అనే విషయం చూస్తున్నాము. ఇశ్రాయేలీలకు ప్రాయశ్చిత్తము కలుగు నిమిత్తముగా అది ఉంటుందని, జ్ఞాపకార్థంగా ఉంటుందని దేవుడు మోషేకు తెలియజేస్తున్నట్లుగా మనం చూడగలం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రాణ పరిక్రయ ధనము అనగా ఏంటి అంటే, ఇశ్రాయేలీలు లెక్కించబడగా ఆ ఇశ్రాయేలీల యొక్క లెక్కలో జనాంగములో వీరు ఉన్నారు అని ఒక గుర్తింపు కొరకు ఒక ముద్ర వేయించుకొనున్నట్లుగా ఇశ్రాయేలీల సమాజంలో 20 సంవత్సరాల అంతకంటే పైనున్న పై వయస్సున్నటువంటి వారు ఈ ప్రాణ పరిక్రయ ధనమును చెల్లించాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, మరి మనము ఒకప్పుడు ఇశ్రాయేలీలతో సహపౌరులం కాదు, దేవునికి దూరస్థులంగా ఉన్నాము, నేరస్తులంగా ఉన్నాము. అయితే నేడు మనము దేవుని యొక్క ప్రియమైన కుమారులముగా, కుమార్తెలముగా ఉన్నాం. అలాగైతే దేవుడు మన జీవితంలో చేసిన ఈ రక్షణ కార్యమును బట్టి, మరి పాపము నుండి నరకాగ్ని బాధల నుండి మనకు అనుగ్రహించిన విమోచనను బట్టి మన ప్రాణములు ఆయన ఏ విధంగా నరకాగ్ని బాధల నుండి తప్పించాడో, మన ఆత్మలను ఏ విధంగా నరకాగ్ని బాధల నుండి తప్పించాడో, దానికి పరిక్రయ ధనముగా మనం ఏం చెల్లించగలం? ఏమి చెల్లించినా మన రుణము తీరక అట్లుండవలసిందే. దేవునికి ఇష్టమైనటువంటి బలులు కొన్ని ఉన్నాయి. అవేమిటంటే విరిగి నలిగినటువంటి మనస్సు, హృదయపూర్వకమైనటువంటి స్తుతియాగము. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడును. మన దేవుడు మన నుండి కోరుకునే అర్పణ నాడు ఇశ్రాయేలీల యొద్ద నుండి కోరుకున్నట్లుగా అరతులము బంగారమో లేకపోతే విస్తారమైనటువంటి వెండో కాదు. దేవుడు మన యొద్ద నుండి కోరుకుంటూ ఉన్నది ఆత్మీయమైనటువంటి అర్పణ. ఇందులో భాగంగా మన హృదయము దేవునికి సంపూర్ణంగా అర్పించబడాలి. ఆ హృదయంలో దేవునికే తొలి స్థానం ఉండాలి. ఆ తర్వాత రెండవది, మన శరీరము సజీవయాగముగా దేవునికి అర్పించాలి. అంటే క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన అనుభవంలోనికి మనం రావాలి. మనలో ఇంకా శరీరేచ్ఛలు, శరీర కార్యములు మిగిలి ఉన్నట్లయితే మనము క్రీస్తుతో కూడా సిలువ వేయబడలేదని అర్థం. ప్రభుతో కూడా సిలువ వేయబడాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆ తర్వాత మన చూపులు, మన తలంపులు, మన ఉద్దేశములు, మన క్రియలు ఇవన్నీ కూడా ఎలా ఉండాలంటే దేవునికి మహిమకరంగా ఉండాలి. మన జీవితము, హృదయము, శరీరము పరిశుద్ధంగా ఉండాలి ప్రభునందు ప్రియమైన వారలారా. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. మనము దేవుని సన్నిధిని అర్పించే అర్పణలు ఈ లోక సంబంధమైనవి, అంటే ధనం కావచ్చు, బంగారం కావచ్చు, మరొకటి కావచ్చు. ఇలాంటివి ప్రభువుకి ఇచ్చేస్తే ప్రభువు సంతోషిస్తాడు అనుకోవటం పొరపాటే. దేవుని మందిరములో సేవ జరగాలంటే ధనం అవసరం, కాదనడం లేదు. కానీ ధనమే సర్వస్వం కాదు. దేవునికి ధనమును ఇచ్చి ఆయన మనం శాంతించ చేయవచ్చు అనేటటువంటి పరిస్థితి కూడా చాలామందికి ఉంటుంది. దేవుడు మన నుంచి కోరేది విరిగి నలిగిన మనస్సు, హృదయపూర్వకమైన అర్పణ. దానిని మన విమోచనకు ప్రతిగా క్రయధనంగా, పరిక్రయధనముగా దేవునికి మనం చెల్లించబద్ధులమై ఉంటూ ఉన్నాం. ఆ అర్పణ చెల్లించినప్పుడు ఒకటి, ఇశ్రాయేలీల సమాజంలో తెగులు పుట్టదు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. దేవునికి ఇవ్వాల్సినవి మనము దేవునికి ఇచ్చినప్పుడు, మన ధనము, సమయము, బలము దేవునికి క్రమం తప్పకుండా ఇచ్చినప్పుడు మన కుటుంబంలో కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ దేవుడు ఏ తెగులును సమీపించకుండా మన గుడారమును కాపాడుతాడు అనే విషయాన్ని చూడగలం. రెండవది ఏమని చూచాము? ఈ పరిక్రయ ధనములో సమానత్వం ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, తండ్రి భక్తి విశ్వాసము కుమారునికి వర్తించదు. ఎవరి భక్తి వారిదే, ఎవరి విశ్వాసం వారిదే. అలాగే ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి, క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవునికి అర్పించే అర్పణ విషయంలో సమానత్వము ఉంటుంది. దేవుని దృష్టికి మనం అందరూ సమానమే. ఆయనకు మనమందరం ఎలాగైతే సమానమో, దేవునికి ఇచ్చే అర్పణ విషయంలో కూడా మనం ఎలా ఉండాలంటే, మనం అర్పించేది దేవునికి అన్నట్లుగా ఉండాలి. మనుషులకు అన్నట్లుగా కొంతమంది ఎలా ఉంటారంటే అత్యంత పిసినితనమును చూపిస్తారు. ప్రభునందు ప్రియమైన వారలారా, వాళ్ళ అవసరతల కొరకు, వాళ్ళ సౌకర్యముల కొరకు విపరీతంగా విస్తారంగా ఖర్చు పెడతారేమో కానీ దేవునికి ఇచ్చే విషయంలో చాలామంది కురచ హస్తములు కలిగి ఉంటారు. ఇది కూడా ప్రమాదకరమైన విషయం. దేవునికి అందరూ కూడా సమానమే. ఆయన రక్షణ అందరికీ సమానంగా ఇచ్చాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ. ఆయన మహిమ ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ సమానంగా ఇచ్చాడు. మరి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆయన వాక్యము, ఆయన సన్నిధి, ఆయన సహవాసము అందరికీ సమానంగానే ఇచ్చాడు. ఆయన శరీరము బలిగా అర్పించబడిన విధానం కూడా, ఆయన రక్తము కార్చినటువంటి విధానం కూడా, అదంతా కూడా దేవుని దృష్టికి ప్రతి మానవుడు సమానుడే అనే విషయాన్ని సూచిస్తూ ఉంది. ఒక చిన్న ఉదాహరణ బైబిల్లో నుంచి మనం చూచినప్పుడు, ఒక వ్యక్తి 6 గంటలకే కూలి పనికి వచ్చాడు.
ఇంకొక వ్యక్తి 9 గంటలకు, ఇంకొక వ్యక్తి 12 గంటలకు, ఇంకొక వ్యక్తి 3 గంటలకు, ఇంకొక వ్యక్తి సాయంకాలం 5 గంటలకు వచ్చాడు. మరి సాయంకాలం 5 గంటలకు వచ్చిన వారికి దేవుడు ఒకే కూలి ఇచ్చాడు. ఉదయం 6 గంటలకు వచ్చిన వాడికి దేవుడు ఒకే కూలి ఇచ్చాడు. ఉదయమే వచ్చినటువంటి వారు ముఖం చిన్నబుచ్చుకున్నప్పుడు, నీతో నేను ఏ ఒడంబడికైతే చేసుకున్నానో ఆ కూలీ నీకు ఇచ్చాను కదా, నీకెందుకు ఇబ్బంది? ఈ చివరన వచ్చినటువంటి వ్యక్తికి నా మనసుకి ఎంత ఇష్టమో నేను అంత ఇచ్చాను, అది నా ఇష్టం అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవునికి అందరము కూడా సమానమే. దావీదు తప్పు చేసినా ఆయన విడిచిపెట్టలేదు. అలాగే అత్యంత భయంకరమైన దుర్భరమైన దీనస్థితిలో ఉన్న సుంకరి చేసిన ప్రార్థనను దేవుడు విడిచిపెట్టలేదు. ఆయనకు అందరూ సమానమే. ఈ పరిక్రయధనంలో సమాధానముంది, సమానత్వం ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఆ తర్వాత దాటి వెళ్ళినప్పుడు ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇత్తడి గంగాళమును మనం చూస్తాం. ఆవరణములో ఉన్న ఈ ఇత్తడి గంగాళములోని నీళ్లు దేనికి ఉపయోగిస్తారంటే, ప్రధాన యాజకుడు బలిని అర్పించే ముందు, బలిని అర్పించిన తరువాత అతడు ఆ బలి పశువు యొక్క రక్తమును తీసుకొని మరి ఏ విధంగా ప్రత్యక్ష గుడారంలో ప్రవేశిస్తాడో అలా ప్రవేశించటానికి ముందు తన చేతులు కాళ్ళు తప్పక ఈ ఇత్తడి గంగాళములోని నీటితో కడుక్కోవాలని దేవుడు చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నారు. అలా కడుక్కోకపోతే అతడు చస్తాడు అనే విషయం నిర్గమ 30వ అధ్యాయం 20వ వచనంలో మనం చూడగలం. ఈ శుద్ధి చాలా అవసరం. నీళ్లు వాక్యానికి సాదృశ్యం. ప్రభునందు ప్రియమైన వార్లారా, క్రీస్తు రక్తములో కడగబడిన విశ్వాసులందరూ రాజులైన యాజక సమూహమే. ప్రతి యాజకుడు వాక్యం అనేటటువంటి నీటితో ఉదక స్నానము చేయబడి ప్రతి నిత్యము తన్ను తాను కడుక్కుంటూ ఉండాలి, శుద్ధీకరించుకుంటూ ఉండాలి. గొర్రెకున్న గొప్ప లక్షణం ఏంటంటే అది బురదలో బొర్లాడటానికి ఇష్టపడదు. పంది ఇష్టపడుతుంది. పంది సాతానుకు గుర్తు, గొర్రెపిల్ల విశ్వాసులమైన మనకు గుర్తు. పొరపాటున మనకు బురద అంటుకుంటే ప్రయత్నంగానో అప్రయత్నంగానో, ఆలోచనతోనో అనాలోచనతోనో మనకు గనక అంటుకున్నట్లయితే ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, వెంటనే వాక్యముతో మనం శుద్ధి చేసుకోవాలి అనే విషయాన్ని చూస్తున్నాం. అందుకనే దేవుని వాక్యం 119వ కీర్తన 9వ చరణంలో ఏమని చెప్తుందంటే, యవ్వనులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనమందరము వాక్యం అనేటటువంటి నీటి చేత మన ప్రవర్తనను ప్రతి నిత్యం శుద్ధి చేసుకుంటూ ఉండాలి. అలా శుద్ధి చేసుకుంటూ సిద్ధపడాలి. అలా సిద్ధపడుతూ క్రీస్తు రాకడ కొరకు కనిపెట్టాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మేఘారూఢుడై వచ్చినప్పుడు శుద్ధ మనస్సాక్షితోను సిద్ధపడిన మనస్సాక్షితోను ప్రభువుని ఎదుర్కొని యుగయుగాలు ఆయనతో జీవించాలి. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృపగల మా తండ్రి, మీరిచ్చిన వర్తమానమునకై స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు మా ప్రియులను సిద్ధపరచమని, ఎత్తబడిన వాక్యం అపవాది దొంగిలించకుండా కావలి ఉంచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.